ఓం శాంతి. ఈరోజుటి మురళిలో బాబా చెప్పారు, మీరు నడుస్తూ తిరుగుతూ నా యొక్క స్మృతిలో ఉండే అభ్యాసం చేయండి. ఎంత వీలైతే అంత ఏకాంతంలోకి వెళ్ళి స్వయాన్ని పరిశీలించుకోండి, నాలో దైవీ గుణాలు ఎంతవరకు వచ్చాయి అని. అలాగే బాబాకు నింద చేసి ఇలాంటి కర్మలు మన ద్వారా ఏమీ జరగకూడదు, దీనిపైన చాలా అటెన్షన్ ఇవ్వాలి అన్నారు. ఇది సిక్స్త్ జూలై మురళి. मीठे बच्चे, बाप की याद से बुद्धि स्वच्छ बनती है, దివ్య గుణ ఆతే హై. మధురమైన పిల్లలు, బాబా స్మృతితో బుద్ధి స్వచ్ఛంగా అవుతుంది, దైవీ గుణాలు వస్తాయి. इसीलिए एकांत में बैठ अपने आप से पूछो कि दैवी गुण कितने आए हैं. కాబట్టి ఏకాంతంలో కూర్చొని తనను తాను ప్రశ్నించుకోవాలి, నాలో దైవీ గుణాలు ఎంతవరకు వచ్చాయి అని. మధురమైన పిల్లలు, తండ్రి స్మృతితో మీ బుద్ధి స్వచ్ఛంగా అవుతుంది, దైవీ గుణాలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏకాంతంలో కూర్చొని స్వపరిశీలన చేసుకోవాలి, దైవీ గుణాల ధారణ ఎంతవరకు చేయగలిగాను అని. ప్రశ్న, सबसे बड़ा आसुरी अवगुण कौन सा है जो बच्चों में नहीं होना चाहिए? అన్నింటికంటే పెద్ద ఆసురి అవగుణం ఏమిటి? అది పిల్లల్లో అస్సలు ఉండకూడదు. జవాబు, सबसे बड़ा आसुरी अवगुण है किसी से రఫ్ డఫ్ బాత్ करना. అన్నింటికంటే పెద్ద ఆసురి అవగుణము ఇతరులతో రఫ్గా మాట్లాడటం, యా కటువచన్ బోల్నా, లేకపోతే కటువచనాలు మాట్లాడటం. ఇసే హీ భూత్ కహా జాతా హై. దీనినే భూతం అంటారు. జబ్ కోయి మే యే భూత్ ప్రవేశ్ కర్తే హై తో బహుత్ నుక్సాన్ కర్ దేతే హై. ఎవరిలోనైనా ఇటువంటి భూతాలు ప్రవేశించినప్పుడు చాలా నష్టం కలిగిస్తారు. ఇసిలియే ఉన్సే కినారా కర్ లేనా చాహియే. అందుకే అలాంటి వారికి దూరంగానే ఉండాలి. జిత్నా హో సకే అభ్యాస్ కరో, అబ్ ఘర్ జానా హై. ఎంత వీలైతే అంత అభ్యాసం చేయండి, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి అని. ఫిర్ నई రాజధాని మే ఆనా హై. తిరిగి కొత్త రాజధానిలోకి రావాలి. Is Duniya May sub కుచ్ దేఖ్తే హుయే కుచ్ భీ దిఖాయి నా దే. ఈ ప్రపంచంలో మీరన్నింటినీ చూస్తూ కూడా ఏది కనిపించకూడదు. అన్నింటికంటే పెద్ద అవగుణము నోటితో రఫ్ అండ్ టఫ్గా మాట్లాడటము, ఇతరులను దూషిస్తూ, విమర్శిస్తూ లేదా కట్టువచనాలు మాట్లాడటం ఇది చాలా పెద్ద భూతం. ఈ భూతం ప్రవేశించింది అంటే చాలా నష్టపరుస్తారు. అందుకే అలాంటి వారికి దూరంగా ఉండడం మంచిది. ఎంత వీలైతే అంత అభ్యాసం చేయాలి. నేను ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, మళ్ళీ కొత్త రాజధానిలోకి రావాలి అని. ఈ ప్రపంచంలో కనిపిస్తున్నవేవి కూడా మనసులోకి ఎంటర్ కాకూడదు, చూస్తూ చూడకుండా ఉండాలి. ఓం శాంతి. తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తూ ఉన్నారు. వెళ్ళాలి మనం ఇప్పుడు. వెళ్ళాలి అంటే శరీరాన్ని విడిచిపెట్టాలి, ఈ ప్రపంచాన్ని మరిచిపోవాలి. ఇదే ఒక అభ్యాసం ఇప్పుడు పిల్లలు చేయాల్సింది. ఏదైనా శరీరంలో ఇబ్బంది కలిగినట్లయితే ప్రయత్నించి శరీరాన్ని కూడా మరిచిపోవాలి. అప్పుడు ఈ ప్రపంచాన్ని కూడా మరిచిపోగలుగుతాం. మరిచిపోయే అభ్యాసం ఉంటే, అది బాగా ప్రాక్టీస్ మీరు చెయ్యాలి అనుకుంటే ఉదయం సమయం మంచిది, అమృత వేళ. బస్ ఇంకా ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళేది ఉంది. ఈ జ్ఞానం పిల్లలందరికీ లభించింది. మొత్తం ప్రపంచాన్ని వదిలి ఇంటికి వెళ్ళేది ఉంది. టూ మచ్గా జ్ఞానం అవసరం లేదు దీనికోసం. ప్రయత్నించి అబ్ ఘర్ జానా హే, అబ్ ఘర్ జానా హే, మాటి మాటికి ఇది గుర్తొస్తూ ఉండాలి, ఇదే ధ్వనిలో ఉండాలి. భలే శరీరానికి ఎంత ఇబ్బంది కలుగుతున్నా సరే పిల్లలకి బాబా అర్థం చేయించారు కదా ఏ అభ్యాసం చేయాలో. ఏమనుకోవాలి, ఈ శరీరాన్ని ఇప్పుడు వదిలేసి నేను ఇంటికి వెళ్తున్నాను, మళ్ళీ కొత్త రాజధానిలోకి వస్తాను, అక్కడ కొత్త శరీరం ఉంటుంది, పంచతత్వాలు కొత్తగా ఉంటాయి, సతో ప్రధానమైన శరీరంలోకి వస్తాను అని ఇలా ప్రాక్టీస్ చేయాలి. అసలు ఇక్కడ లేనే లేము అన్నట్టుగా అనిపించాలి. ఇదొక మంచి అభ్యాసం. ఇప్పుడైతే ఇంకా కొద్ది సమయమే ఉంది, ఇంక ఇంటికి వెళ్ళే సమయం దగ్గర పడుతూ ఉంది. మరి బాబా యొక్క సహాయమా ఇది, లేకపోతే వీరి సహాయమా తెలీదు, కానీ సహాయం అయితే ఖచ్చితంగా మనకి లభిస్తుంది. మరి పురుషార్థం కూడా చెయ్యాల్సి ఉంటుంది. ఏదైతే కనిపిస్తూ ఉందో అదేది మిగిలేది లేదు. ఇప్పుడు ఇంకా మనం ఇంటికి వెళ్ళాలి, అక్కడి నుండి మళ్ళీ మన రాజధానిలోకి రావాలి. అంతిమంలో ఈ రెండే రెండు విషయాలు మీకు గుర్తుంటాయి, జానా హే ఆర్ ఫిర్ ఆనా హే. వెళ్ళేది ఉంది, మళ్ళీ పరంధామం నుండి క్రిందకి వచ్చేది ఉంది అని చూస్తే ఈ స్మృతిలో ఉండడంతో శరీరం యొక్క మోహం, శరీరం పట్ల ఏదైతే ఆసక్తి, మోహం యొక్క తాళ్ళు ఉన్నాయో అవన్నీ ఆటోమేటికల్గా చల్లబడిపోతాయి. ఇంకా సంతోషంలో ఉంటారు.
సంతోషానికి మించిన మందు లేదు కదా. అందుకే పిల్లలకి ఇది అర్థం చేయించాల్సి వస్తుంది. పిల్లలు ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, స్వీట్ హోమ్కి వెళ్ళాలి, ఈ పాత ప్రపంచాన్ని ఇంకా మరిచిపోవాలి. దీనిని స్మృతి యాత్ర అంటారు. ఇప్పుడు ఇది పిల్లలకు అర్థమైంది. బాబా కల్ప కల్పం వస్తారు, ఇదే వినిపిస్తారు, కల్పం తర్వాత కూడా మళ్ళీ కలుస్తాను అంటారు. బాబా చెప్తున్నారు, పిల్లలు ఇప్పుడు మీరు ఏదైతే వింటున్నారో ఇది కల్పం తర్వాత మళ్ళీ వింటారు. ఇదైతే మీకు తెలుసు కదా. కల్ప కల్పం బాబా వచ్చి పిల్లలకు మార్గాన్ని తెలియజేస్తారు. మార్గం పైన నడవటం పిల్లల పని. తండ్రి కర్తవ్యమేమో మార్గాన్ని చూపించటం, కానీ పిల్లల కర్తవ్యం దానిపైన నడవటం. తండ్రి వచ్చి మార్గాన్ని తెలియజేస్తున్నారు, తోడుగా తీసుకెళ్తున్నారు. కేవలం మార్గం చెప్పటమే కాదు, కానీ తన తోడుగా తీసుకెళ్తున్నారు. ఇది కూడా బాబా అర్థం చేయించారు. ఏవైతే చిత్రాలు మొదలైనవి ఉన్నాయో అంతిమంలో ఇవేవి ఉపయోగపడేవి కాదు. బాబా తన పరిచయం ఇచ్చేశారు, పిల్లలకు అర్థమైంది. తండ్రి నుండి వారసత్వము అనంతమైనటువంటి రాజ్యభాగ్యం లభిస్తుంది అని. మరి నిన్నటి వరకు ఏవైతే మందిరాల్లో మీరు దర్శనం నిమిత్తం వెళ్ళేవారో, మహిమను పాడేవారో, ఈ పిల్లలు ఈ పిల్లలు అని బాబా లక్ష్మీనారాయణలను చూపిస్తూ అంటున్నారు. ఇప్పుడు బాబా అయితే ఈ లక్ష్మీనారాయణలను కూడా బచ్చే బచ్చే అని అంటారు కదా. ఎందుకంటే వారిని అంత ఉన్నతంగా మహిమాయోగ్యులుగా తయారు చేసింది శివబాబాని. అందుకే వారి యొక్క మహిమను కూడా భక్తులు పాడుతూ ఉన్నారు. మరి ఇప్పుడు మళ్ళీ తిరిగి అలా ఉన్నతంగా తయారయ్యే పురుషార్థం చేయాలి. శివబాబా కోసమైతే ఏది కొత్త విషయం కాదు, పిల్లల కోసం కొత్తగా అనిపిస్తుంది. యుద్ధ మైదానంలో ఉన్నారు కదా, సంకల్ప వికల్పాలు కూడా వీరిని బాగా విసిగిస్తూ ఉంటాయి. ఇతడికి దగ్గు కూడా కర్మల యొక్క లెక్కాచారం అనుసారంగా వస్తూ ఉంది. అది అతడు అనుభవించవలసిందే. అంటే బ్రహ్మ బాబాను దృష్టిలో పెట్టుకొని శివబాబా చెప్తున్నారు, ఇతడికి బాగా దగ్గు వస్తుంది అంటే అతడి కర్మఫలం అది, అది తను పూర్తిగా అనుభవించాల్సిందే. శివబాబా అయితే చాలా ఎంజాయ్ చేస్తూ మౌజ్లో ఉన్నారు, ఆనందంగా ఉన్నారు. ఇతడైతే ఇంకా కర్మాతీతంగా అవ్వాలి. తండ్రి ఉన్నదే సదా కర్మాతీత స్థితిలో. బ్రహ్మాబాబా కర్మాతీతంగా అయ్యేది ఉంది ఇంకా ఈ మురళి వినిపించినప్పుడు, కానీ శివబాబా అయితే సదా కర్మాతీత స్థితిలోనే ఉంటారు.
బ్రహ్మ బాబా చెప్తున్నారు, నాకు మీకు అందరికీ మాయా తుఫాన్లు అయితే తప్పకుండా వస్తాయి, కర్మ భోగం కూడా అందరికీ ఉంటుంది. బ్రహ్మ బాబా కూడా కర్మ భోగంను అనుభవించారు, దాన్ని కర్మయోగంతో జయించారు. ఇవి అర్థం చేయించాలి. బాబా అయితే దారి చూపిస్తారు, కానీ పిల్లల కర్తవ్యం ఏంటి? ఆ దారిపైన నడవటం. బాబా అన్ని క్లియర్గా పిల్లలకి అర్థం చేయిస్తున్నారు. ఈ రథానికి ఏదైనా జరిగినా మీకు ఫీలింగ్ వస్తుంది కదా, దాదాకి ఏమీ జరగకూడదు అని అనిపిస్తూ ఉంటుంది. దాదాకి ఏదో అయ్యింది అని పిల్లలు బాధపడతారు. కానీ బాబాకి ఏమీ జరగదు, ఇతనికి జరుగుతుంది. అంటే శివబాబాకి ఏమీ అవ్వదు, ఈ బ్రహ్మ శరీరానికి అవుతుంది అంటున్నారు. జ్ఞాన మార్గంలో అంధశ్రద్ధ యొక్క విషయాలు ఏమీ లేవు. బాబా అర్థం చేయిస్తారు, నేను ఎవరి తనువులో ప్రవేశిస్తాను, అనేక జన్మల అంతిమంలో, అది కూడా పతిత శరీరంలో నేను ప్రవేశిస్తాను. ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు, ఎలాగైతే మిగతా పిల్లలందరూ ఉన్నారో అలాగే నేను ఉన్నాను. దాదా పురుషార్థిగా ఉన్నారు, ఇంకా సంపూర్ణంగా కాలేదు. మీరందరూ ప్రజాపిత బ్రహ్మ యొక్క పిల్లలు, బ్రాహ్మణులు, పురుషార్థం చేస్తూ ఉన్నారు. దేనికోసం? విష్ణు పదవిని పొందటానికి. లక్ష్మీనారాయణులనండి, విష్ణువనండి, విషయమైతే ఒకటే. తండ్రి అర్థం చేయించారు. ఇంతకుముందు మనకి ఈ విషయాలు తెలియదు. బ్రహ్మ విష్ణు శంకరులకి కూడా తన గురించి తెలియదు. ఇప్పుడైతే తండ్రికి ఈ బ్రహ్మ విష్ణు శంకర్లని చూడటంతో బుద్ధిలో అనిపిస్తుంది, బ్రహ్మ తపస్య చేస్తూ ఉన్నారు, ఇతడైతే శ్వేత వస్త్రాన్ని ధరించాడు. కర్మాతీత స్థితి కూడా ఇక్కడే పొందాల్సి ఉంది. ఇన్ అడ్వాన్స్గా మీకు సాక్షాత్కారం అవుతుంది, ఈ బాబా ఫరిస్తాగా అవుతారు అని. పిల్లలకి ముందుగానే బాబా హింట్ ఇచ్చేశారు, మీ అందరికీ కూడా సాక్షాత్కారం అవుతుంది, ఈ బాబా అంటే బ్రహ్మ బాబా ఫరిస్తాగా అవుతారు అని. మీకు తెలుసు కదా, ఎప్పుడైతే కర్మాతీతంగా అవుతారో అప్పుడు ఫరిస్తాగా అవుతారు, నంబర్ వారి పురుషార్థం అనుసారంగా. అయితే మీరు ఎప్పుడైతే ఫరిస్తాగా అవుతారో అప్పుడు మీకు అర్థమవుతుంది ఇంకా యుద్ధం జరుగుతుంది అని. అందుకే అంటారు కదా, వేటగాడికేమో చెలగాటం, పక్షికి ప్రాణ సంకటం అంటారు. అంటే వేటగాడికి సంతోషం, పక్షి మాత్రం విలవిల్లాడుతూ ప్రాణాపాయ స్థితిలో ఉంటుంది. కానీ వేటగాడు మాత్రం దొరికింది దొరికింది అని సంతోషపడతారు. మరి అలా మొత్తం చుట్టూ ప్రపంచంలో అంతటా దుఃఖమున్న సమయంలో మీరు మాత్రం సత్యుగం వచ్చేసింది వచ్చేసింది అనే సంతోషంలో ఉంటారు. ఇది చాలా ఉన్నతమైన స్థితి.
పిల్లలు ధారణ బాగా చెయ్యాలి. మీకు నిశ్చయం ఉంది కదా, మేమే చక్రంలో వస్తాము అని. ఇంకెవరికీ ఈ విషయాల గురించి తెలియదు. ఇది కొత్త జ్ఞానం. పావనంగా తయారయ్యేందుకు బాబా స్మృతి చేయటాన్ని నేర్పిస్తున్నారు. ఇది కూడా అర్థమవుతుంది కదా, తండ్రి నుండి వారసత్వం లభిస్తుంది. కల్పకల్పం ఈ తండ్రికి పిల్లలుగా అవుతాం. ఎనభై నాలుగు జన్మల చక్రంలోకి వస్తాం. ఎవరికైనా మీరు అర్థం చేయించేటప్పుడు మీరు ఒక ఆత్మగా ఉన్నారు, పరంపిత పరమాత్మ మనకు తండ్రి, ఇప్పుడు మీరు వారిని జ్ఞాపకం చేయండి అని చెప్పాలి. అప్పుడు వారి బుద్ధిలో అనిపిస్తుంది, నిజంగా నేను దైవీ ప్రిన్స్గా కావాలి అంటే ఇలాంటి పురుషార్థం చెయ్యాలి అని, వికారాలు మొదలైనవన్నీ నేను విడిచిపెట్టాలి అని రియలైజేషన్ కలుగుతుంది. తండ్రి ఇప్పుడు అర్థం చేయిస్తున్నారు. మీరు సోదరీ సోదరులుగా భావించకండి, సోదరులం అని భావించండి. అప్పుడు తండ్రిని జ్ఞాపకం చేస్తారు. వికర్మలు కూడా వినాశనం అవుతాయి. ఏ ఇబ్బంది కూడా మీకు ఉండదు. ఇందులో ఎలాంటి కష్టం లేదు. అంతిమంలో ఇంకా మిగతా ఏ విషయాల అవసరమే ఉండదు. కేవలం తండ్రిని జ్ఞాపకం చేయాలి, ఆస్తికులుగా అవ్వాలి, ఇలా సర్వగుణ సంపన్నులుగా అవ్వాలి. లక్ష్మీనారాయణల చిత్రం చాలా యాక్యురేట్గా ఉంది. కేవలం తండ్రిని మర్చిపోయిన కారణంగా దైవీ గుణాలను కూడా ధారణ చేయకుండా అన్నీ మర్చిపోయారు. దైవీ గుణాలన్నింటినీ పోగొట్టుకున్నారు. అందుకే బాబా ఏకాంతంలో కూర్చొని ఆలోచించండి అంటున్నారు. తండ్రిని జ్ఞాపకం చేస్తూ నేను ఇలా తయారవ్వాలి, ఇలాంటి గుణధారణ నేను చెయ్యాలి అని అనుకోవాలి. విషయమైతే చాలా చిన్నదే. పిల్లలకు ఎంత మహిమ చేస్తూ ఉంటారు, కానీ ఎంత దేహాభిమానంలోకి వస్తున్నారు. బాబా అంటారు, దేహీ అభిమానీ భవ. తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకోవాలి. తండ్రిని జ్ఞాపకం చేస్తేనే చెత్తంతా తొలగిపోతుంది. పిల్లలకి తెలుసు బాబా స్వయంగా వచ్చారు. బ్రహ్మ ద్వారా నూతన ప్రపంచం యొక్క స్థాపన జరుగుతుంది. మీరు పిల్లలు ఇప్పుడు తెలుసుకున్నారు స్థాపన జరుగుతూ ఉంది అని. ఇంత సహజమైన విషయం కూడా మీ నుండి జారిపోతూ ఉంది. పిల్లలు ఈ విషయాన్ని కూడా మనసులో నిలుపుకోలేకపోతున్నారు. అన్నీ జారిపోతూ ఉన్నాయి. ఒకటేమో అలఫ్ అంటే తండ్రి యొక్క స్మృతిలో ఉండడం, రెండవదేమో అనంతమైన తండ్రి నుండి రాజ్యభాగ్యం లభిస్తుంది. తండ్రిని జ్ఞాపకం చేయడంతో కొత్త ప్రపంచం కూడా గుర్తొచ్చేస్తుంది. అబలలు, కుబ్జలు ఇలా అందరూ మంచి పదవిని పొందవచ్చు. పురుషార్థం పైన ఆధారపడి ఉంది. కేవలం స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రి యొక్క స్మృతిలో ఉండాలి. బాబా అయితే మార్గం తెలియజేశారు.
బాబా ఏమంటారు? మిమ్మల్ని మీరు ఆత్మగా నిశ్చయం చేసుకోండి. తండ్రి పరిచయం అయితే మీకు దొరికింది. బుద్ధిలో ఇది గుర్తుండాలి, నేనే ఎనభై నాలుగు జన్మలు పూర్తి చేసుకున్నాను, ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఇంకా నేను తర్వాత స్వర్గంలో పాత్ర వహించడానికి మళ్ళీ నా మొదటి జన్మ కోసం వస్తాను. ఇలా మనకే మనస్సులో అనిపించాలి. ఎలా జ్ఞాపకం చేయాలి, ఎప్పుడు జ్ఞాపకం చేయాలి, అసలు ఇలాంటి ప్రశ్నలే రాకూడదు. బుద్ధిలో ఉంది తండ్రి అని అర్థమైపోయింది. రిలేషన్ తెలిసిన తర్వాత ఒక రిలేషన్ని ఎప్పుడు జ్ఞాపకం చేయాలి, ఏ టైం అయితే బాగుంటుంది అని అనుకుంటారా? లేదు కదా. మరి తండ్రి యొక్క స్మృతిలో ఉండాలి. తండ్రి ఎక్కడికి వెళ్ళినా సరే మరి వారికి పిల్లలైతే గుర్తుంటారు కదా. అనంతమైన తండ్రిని ఇప్పుడు జ్ఞాపకం చేయాలి. ఇక్కడ మీరు కూర్చున్నారు, మీకు ఎంత ఆనందం కలుగుతుంది. సన్ముఖంగా బాబాను చూస్తూ ఉన్నారు, బాబాను కలుస్తూ ఉన్నారు. మనుషులైతే కన్ఫ్యూజ్ అవుతూ ఉన్నారు, శివబాబా యొక్క జయంతి ఎలా జరుపుతారు అని. కానీ ఇది కూడా అర్థం కావట్లేదు. శివరాత్రి అని ఎందుకన్నాము అనేది తెలుసుకోవట్లేదు. శ్రీకృష్ణుడి గురించి కూడా ఏమంటారు? రాత్రి వేళ ఆయన జన్మ తీసుకున్నాడు, అష్టమి రాత్రిన పుట్టాడు అని అంటారు. కానీ ఆ రాత్రి విషయం కాదు ఇది. అర్ధకల్పం రాత్రి పూర్తయిన తర్వాత శివబాబా రావాల్సి వస్తుంది కొత్త ప్రపంచం యొక్క స్థాపన చేసేందుకు. ఇవన్నీ చాలా సహజమైన విషయాలు. పిల్లలు స్వయమే అర్థం చేసుకుంటున్నారు. ఎంత సహజం ఇది. దైవీ గుణాల ధారణ చెయ్యాలి, లేకపోతే వంద రెట్ల శిక్ష పడుతుంది. చాలా మధురంగా అవ్వాలి. ఎవరితోనైనా రఫ్ అండ్ టఫ్గా మాట్లాడటం ఇది దైవీ గుణమే కాదు. అర్థం చేసుకోవాలి, ఇది ఒక పెద్ద ఆసురి అవగుణము అని. మరి అలాంటి వాళ్ళకి ప్రేమతో అర్థం చేయించాలి, ఇవి మీ లోపల ఉన్నటువంటి దైవీ గుణాలైతే కాదు అని. ఎందుకంటే మనం ఎక్కడున్నాం? సంగమ యుగంలో ఉన్నాం. ఇప్పుడు కలియుగం పూర్తి కావస్తుంది. మనుషులకైతే ఏమీ తెలియదు. కుంభకర్ణుడి నిద్రలో నిద్రిస్తూ ఉన్నారు. ఇంకా నలభై వేల సంవత్సరాలు ఉంది అనుకుంటున్నారు. ఇంకా చాలా కాలం జీవిస్తాము, చాలా సుఖాన్ని పొందుతాము అనుకుంటున్నారు. అసలు వాళ్ళకి తెలియనే తెలియట్లేదు, రోజు రోజుకి ఇంకా ప్రపంచం తమో ప్రధానంగా అవుతుంది అని. పిల్లలు, మీరు వినాశనం యొక్క సాక్షాత్కారంను కూడా చూశారు కదా. ముందు ముందు ఈ బ్రహ్మ శ్రీకృష్ణుని యొక్క సాక్షాత్కారం కూడా జరుగుతూ ఉంటుంది. బ్రహ్మ వద్దకి వెళ్ళండి, వెళ్ళినట్లయితే మీరు స్వర్గం యొక్క ప్రిన్స్గా అవుతారు. అందుకే ఎక్కువ శాతం బ్రహ్మ మరియు శ్రీకృష్ణుడు వీరిద్దరి యొక్క సాక్షాత్కారమే జరుగుతూ ఉంటుంది. ఎంతో మంది పిల్లలకి గతంలో కూడా జరిగింది, చివరికి కూడా జరుగుతుంది అని బాబా అంటున్నారు. అలా బ్రహ్మ బాబా యొక్క రూపం కనిపించి ఇతడి దగ్గరికి వెళ్ళండి, మీరు ఇక్కడికి వెళ్ళండి, వెళ్ళినట్లయితే మీరు స్వర్గంలో రాజకుమారుడిలాగా తయారు కాగలుగుతారు అని అలా వారికి వాయిస్ వినబడుతుంది.
ఇక్కడికి మేము వెళ్ళినట్లయితే దేవతగా అవుతాము అని అర్థమవుతుంది. కానీ అలా కేవలం సాక్షాత్కారంతో వారికి ఏమీ అర్థం కాదు. కొందరికి విష్ణు సాక్షాత్కారం జరుగుతుంది, కానీ అంతగా ఏమీ అర్థం చేసుకోలేరు. నారాయణుడి సాక్షాత్కారం అవుతే కొంతగా ఏమైనా అర్థమవుతుందేమో. నేను ఇక్కడికి వెళ్తున్నాను దేవతగా అవ్వటానికి అని. ఇప్పుడు మీకు సృష్టి ఆది మధ్యాంతాల యొక్క పాఠంను బాబా నేర్పిస్తున్నారు. స్మృతి చెయ్యటానికి బాబా ఈ పాఠాలన్నీ నేర్పిస్తున్నారు. పాఠము ఆత్మనే చదువుకుంటుంది. దేహ బాణమంతా దీనితో వదిలిపోతుంది. ఆత్మనే అన్ని చేస్తుంది. మంచి చెడు సంస్కారాలు కూడా ఉన్నవి ఆత్మలోనే. మీరు మధురాతి మధురమైన పిల్లలు ఐదు వేల సంవత్సరాల తర్వాత మళ్ళీ వచ్చి కలుసుకుంటున్నారు. మీరు ఆ పిల్లలే, ఫీచర్స్ కూడా అవే. ఐదు వేల సంవత్సరాల పూర్వం మీరు ఎలా ఉండేవారో ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు. పిల్లలు కూడా ఏమంటారు, ఐదు వేల సంవత్సరాల క్రితం ఏ బాబాను మేము కలుసుకున్నామో, ఎవరైతే మమ్మల్ని మనుషుల నుండి దేవతలుగా తయారు చేశారో ఇప్పుడు మళ్ళీ వారి దగ్గరికే వచ్చాము అని. మేమే ఒకప్పుడు దేవతగా ఉండేది, ఇప్పుడు అసురులుగా అయిపోయాం. దేవతలలోని గుణాలను బాగా గానం చేస్తూ వచ్చాం. తనలోని అవగుణాలను కూడా వర్ణించుకుంటూ వచ్చాం. ఇప్పుడు తిరిగి దేవతగా తయారవ్వాలి, ఎందుకంటే దైవీ ప్రపంచంలోకి వెళ్ళేది ఉంది. ఇప్పుడు మంచి రీతిగా పురుషార్థం చేసి ఉన్నత పదవిని పొందాలి. టీచర్ అయితే అందరితో ఇదే అంటారు కదా, బాగా చదువుకోండి అని, మంచి మార్కులతో పాస్ అవ్వండి అంటారు. అప్పుడు టీచర్కి కూడా పేరు వస్తుంది, మనకు కూడా పేరు వస్తుంది, టీచర్కి కూడా పేరు వస్తుంది. ఇలా ఎంతో మంది చెప్తూ ఉంటారు, బాబా మీ దగ్గరికి రావడంతో నేను అన్నీ మర్చిపోతున్నాను, మీకు ఎన్నో చెప్పాలి అనుకుంటూ వస్తాను, కానీ మీ దగ్గరికి రాగానే అన్నీ మర్చిపోతాను అంటారు. రాగానే ఇంకా మౌనంగా ఉండిపోతాను, ఏం చెప్పాలనుకున్నాననేది కూడా మర్చిపోతాను అంటారు. ఈ ప్రపంచమే ఒక విధంగా మొత్తం అంతమయ్యేది ఉంది. మళ్ళీ మీరు కొత్త ప్రపంచంలోకి వస్తారు. ఆ కొత్త ప్రపంచం చాలా శోభనీయంగా, చాలా అందంగా ఉంటుంది. కొందరు శాంతిధామంలో విశ్రాంతిని పొందుతారు, కొందరికి అసలు విశ్రాంతే ఉండదు. అలా శాంతిధామానికి వెళ్తారు, మళ్ళీ వెంటనే కొత్త ప్రపంచంలో క్రిందకి వచ్చేస్తారు. ఎవరు అలాంటి వాళ్ళని ఆల్రౌండ్ పార్ట్దారి అంటారు.
మీరు తమో ప్రధాన దుఃఖం నుండి ముక్తులవుతున్నారు. అక్కడైతే మీకు సుఖము, శాంతి అన్నీ లభిస్తాయి. మరి మంచి రీతిగా దానికోసం పురుషార్థం చేయాలి. నా అదృష్టంలో ఏది ఉంటే అదే పర్వాలేదు అని అలా అనుకోకూడదు. పురుషార్థం చెయ్యాలి. బాబా అర్థం చేయిస్తారు. రాజధాని యొక్క స్థాపన జరుగుతూ ఉంది. మీరు శ్రీమతం అనుసారంగా నడుస్తూ మీ రాజధానిని మీరు స్థాపించుకుంటూ ఉన్నారు. ఇప్పుడు బాబా శ్రీమతంనైతే ఇస్తారు, కానీ వారు స్వయం రాజుగా మాత్రం తయారవ్వరు. వారి శ్రీమతంతో మనం రాజులుగా అవుతాం. కొత్త విషయం కదా ఇది. ఇది ఎప్పుడు మీరు విని చూసి ఉండరు. ఇప్పుడు మీరు పిల్లలు అర్థం చేసుకుంటున్నారు, శ్రీమతం అనుసారంగా మేము వైకుంఠం యొక్క రాజ్యభాగ్యాన్ని స్థాపిస్తున్నాము అని. అనేక సార్లు రాజ్య స్థాపన జరిగింది. అలా చేస్తూ వచ్చాం, పోగొట్టుకుంటూ వచ్చాం. రాజ్యాన్ని బాబా నుండి తీసుకున్నాం, తర్వాత పోగొట్టుకున్నాం. చక్రం తిరుగుతూ ఉంటుంది. క్రిస్టియన్ ఫాదర్స్ ఎవరైతే వాకింగ్ చేస్తూ వెళ్తూ ఉంటారో అప్పుడు ఎవ్వరి వైపు చూడరు. అసలు వాళ్ళకి ఎటువైపు చూడటం నచ్చదు. క్రైస్ట్ యొక్క స్మృతిలోనే తిరుగుతూ ఉంటారు. శాంతిగా ఉండి వాకింగ్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి అర్థమైంది, నేను క్రైస్ట్ యొక్క స్మృతిలోనే ఉండాలి అని. క్రైస్ట్ సాక్షాత్కారం జరిగి ఉంటుంది వారికి. అలా అని చెప్పి అందరూ ఫాదర్స్ లాగేమీ ఉండరు. కోట్లల్లో కొందరు. ఉన్న ఫాదర్స్ అందరూ అలాగే సైలెన్స్లో వాకింగ్ చేస్తూ ఉంటారా అంటే అలా ఏమీ కాకపోవచ్చు. కోట్లలో కొందరు. మీలో కూడా ఎలా అయితే నంబర్ వారీగా ఉన్నారో వారిలో కూడా అలాగే ఉంటారు. కోట్లల్లో కొంతమంది మాత్రమే అలా స్మృతిలో ఉంటారు. ట్రై చేసి చూడండి, ఇంకెవరి వైపు చూడకండి. నడుస్తూ ఉన్న సమయంలో ఒక్క బాబా స్మృతిలోనే సైలెన్స్లో ఉండి నడవండి. బాబాను జ్ఞాపకం చేస్తూ స్వదర్శన చక్రాన్ని తిప్పుతూ ఉండండి. మీకు అంతులేని సంతోషం కలుగుతుంది. శ్రేష్టాచారి అని దేవతలను అంటారు, మనుషులనైతే భ్రష్టాచారి అని అంటారు. మరి ఈ సమయంలో దేవతలైతే ఎవరు లేరు. అర్ధకల్పం పగలు, అర్ధకల్పం రాత్రి. ఇది భారతదేశపు విషయమే. బాబా అంటారు, నేను వచ్చి సర్వుల సద్గతిని చేస్తాను. మిగతా ధర్మం వారు ఎవరైతే ఉన్నారో వారు తమ తమ సమయం అనుసారంగా ధర్మస్థాపన చేయడానికి వస్తారు. అందరూ ఈ మంత్రం తీసుకొని వెళ్తారు, తండ్రిని జ్ఞాపకం చెయ్యాలి అని. అందుకే ప్రతి ధర్మస్థాపకుడు కూడా ఇలా పైకి వేలు పెట్టి చూపిస్తూ వచ్చారు, ఆ పరమాత్మని జ్ఞాపకం చెయ్యాలి అని.
ఎవరైతే అలా తండ్రిని జ్ఞాపకం చేస్తారో వారు తమ ధర్మంలోనే ఉన్నతమైన పదవిని పొందుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేసి ఆత్మిక మ్యూజియం లేక కాలేజీని తెరవాలి. రాయండి, విశ్వంలో స్వర్గం యొక్క రాజ్యభాగ్యమును ఒక్క సెకండ్లో తీసుకోవాలి అనుకుంటే ఇక్కడికి వచ్చి మీరు అర్థం చేసుకోండి అని. తండ్రిని జ్ఞాపకం చేయండి, అప్పుడు వైకుంఠం యొక్క రాజ్యభాగ్యం మీకు లభిస్తుంది. ఈ విషయం అందరికీ తెలియచేయండి. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी बाप दादा को याद प्यार, गुड मॉर्निंग और नमस्ते। मेरा बाबा मीठा बाबा प्यारा बाबा शुक्रिया बाबा। ధారణ కోసం ముఖ్య సారము. ఫస్ట్ పాయింట్, నడుస్తూ తిరుగుతూ ఒక్క తండ్రే స్మృతిలో ఉండాలి, ఇంకేది చూస్తూ కూడా చూడకుండా ఉండాలి. ఇలాంటి అభ్యాసం చేయాలి. ఏకాంతంలో స్వయాన్ని పరిశీలించుకోవాలి, నాలో దైవీ గుణాలు ఎంతవరకు వచ్చాయి అని. సెకండ్ పాయింట్, తండ్రికి నింద జరిగేలాగా ఎటువంటి చెడు కర్తవ్యాన్ని చేయకూడదు. దైవీ గుణాలని ధారణ చెయ్యాలి. బుద్ధిలో ఇప్పుడు ఇంటికి వెళ్ళాలి, తర్వాత రాజధానిలోకి రావాలి అనే విషయము మాటి మాటికి గుర్తు రావాలి. ఫస్ట్ పాయింట్లో బాబా చెప్తున్నారు, నడుస్తూ తిరుగుతూ కనిపిస్తున్నవేవి చూడకూడదు. కళ్ళకు కనబడుతున్నాయి కానీ లోపల అసలు ఏవి రికార్డ్ అవ్వట్లేదు. అలా ప్రాక్టీస్ చేయాలి. ఏకాంతంలో సెల్ఫ్ చెకింగ్ చేసుకుంటూ దైవీ గుణాలు ఎంతవరకు ధారణ చేశానని చూసుకోవాలి. సెకండ్ పాయింట్లో బాబా చెప్తున్నారు, మీరు ఎలాంటి నాకు నింద జరిగేలాంటి కర్తవ్యం చేయకూడదు. దైవీ గుణాలని ధారణ చేయాలి. ఇంటికి వెళ్ళాలి, రాజధానిలోకి రావాలి, ఇదే గుర్తుండాలి అన్నారు. वरदान, सेवाओं में शुभ भावना की एडिशन द्वारा शक्तिशाली फल प्राप्त करने वाले సఫలతా మూర్త భవ. సేవలలో శుభ భావన యొక్క ఎడిషన్ చేస్తూ శక్తిశాలి ఫలాన్ని ప్రాప్తించుకునేటువంటి సఫలతామూర్తి భవ. సేవలలో శుభభావన యొక్క ఎడిషన్ ద్వారా, అంటే శుభభావనను జోడించి శక్తిశాలి ఫలాన్ని ప్రాప్తించుకునేటువంటి సఫలతామూర్తి భవ.
వివరణ: ఏదైతే సేవ చేస్తారో అందులో సర్వ ఆత్మల యొక్క సహయోగం అనే భావన, సంతోషపు భావన, సద్భావన ఉండాలి. అప్పుడు ప్రతి కార్యం సహజంగా సఫలమవుతుంది. ఏ విధంగా పూర్వకాలంలో ఏదైనా కార్యం చేయటానికి వెళ్ళే ముందు మొత్తం పరివారం యొక్క ఆశీర్వాదాలను తీసుకొని వెళ్ళేవారు. మరి వర్తమాన సేవలలో కూడా దీనిని ఎడిషన్గా చేయండి, అంటే దీన్ని యాడ్ చేయండి. ఈ రకంగా అందరి ఆశీర్వాదాలు తీసుకొని వెళ్ళడం, ఇది యాడ్ చేయండి. ఏ కార్యాన్ని ఆరంభించడానికైనా ముందు అందరి శుభభావనలు, అందరి శుభకామనలను తీసుకోండి. సర్వుల సంతుష్టత బలంను నింపండి. అప్పుడు శక్తిశాలి ఫలం వెలువడుతుంది. స్లోగన్: जैसे बाप जी हाजिर कहते हैं, वैसे आप भी सेवा में जी हाजिर जी हजूर करो तो पुण्य जमा हो जाएगा. ఎలాగైతే బాబా జీ హాజిర్ అని అంటారో అలాగే మీరు కూడా సేవలో జీ హాజిర్ జీ హుజూర్ అంటూ ఉండండి. అప్పుడు పుణ్యం జమ అవుతూ ఉంటుంది. అంటే మనం ఏదైనా చెప్పినప్పుడు బాబా వెంటనే హాజరైపోతారు. ఏ సేవలో అయినా బాబాను పిలిస్తే బాబా వెంటనే హాజరైపోతారు. అలాగే మనం కూడా బాబా ఏది చెప్తే ఆ విషయంలో జీ హాజర్ అంటే నేను హాజరై ఉన్నాను బాబా, హుజూర్ యజమాని నేను హాజరై ఉన్నాను అంటూ బాబా ఎదురుగా ఎవరు రెడీగా అయిపోయి సేవలో ముందుకు రండి, అప్పుడు పుణ్యం జమ అవుతుంది అని స్లోగన్ ఇది. ఈరోజు స్వమానము, నేనాత్మను సఫలతామూర్తుడను. నేను సఫలతామూర్తుడను. సఫలతను పొందడానికి బాబా ఏం చెప్పారు? ఏదైనా కార్యం ప్రారంభించే ముందు అందరి శుభభావనలు శుభకామనలను తీసుకుంటూ సర్వుల సంతుష్టత బలం నింపాలి, అప్పుడు సఫలత లభిస్తుంది అన్నారు. మరి రోజంతలో అలా అందరి శుభభావనల్ని తీసుకునేలాంటి కార్యమే చేద్దాం. ఓం శాంతి.